హలో అండి, green tea oil free moisturizer గురించి తెలియజేయబోతున్నాను. అమెజాన్లో బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో 26th పొజిషన్లో ఉందండి. రీసెంట్గా 2K orders ఉన్నాయి, 4.2 రేటింగ్తో ఉందండి. మేలు ఫీమేల్ ఎవరైనా ఈ ప్రోడక్ట్ వాడచ్చు. ఇది ముఖ్యంగా కాంబినేషన్ స్కిన్ టైప్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని తెలియజేస్తున్నారు. ఈ ప్రోడక్ట్ స్పెసిఫిక్ యూజ్ అంటే మన స్కిన్ హైడ్రేట్ చేస్తూ యాక్నే ప్రాబ్లమ్ని రెడ్యూస్ చేస్తుందండి. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే అండి, గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్స్ వాడారు. ఇది ఎక్సెస్ ఆయిల్ని రెడ్యూస్ చేసి మనకి పింపుల్స్ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేస్తుందండి. నియాసినమైడ్ యాక్నే బ్లెమిషెస్ని రెడ్యూస్ చేసి మన స్కిన్ కావాల్సిన బ్రైట్నెస్ని, గ్లోయింగ్ని తీసుకొస్తుంది. ఇక హైలోరోనిక్ యాసిడ్ రోజంతా మనకు కావాల్సిన మాయిశ్చర్ని అందించి హైడ్రేట్ చేసి ఉంచుతుందండి. అవకాడో ప్లమ్ మన స్కిన్కి కావాల్సిన ఎక్స్ట్రా నరిష్మెంట్ని ఇస్తుంది. Willow bark extra irritated skin problem ఉంటే దాన్ని కంట్రోల్ చేస్తుందండి. చివరగా ఇందులో స్క్వాలిన్ అనే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వాడారండి. ఇది ముఖ్యంగా షార్క్ లివర్ ఆయిల్లోను, ఆలివ్ ఎక్స్ట్రాస్లోను ఉంటుంది. ఇది మన స్కిన్లో ఉండే రెడ్నెస్ని, ఇరిటేషన్ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసి మన స్కిన్కి రోజంతా కావాల్సిన మాయిశ్చర్ని అందించి మన స్కిన్ని చాలా సాఫ్ట్గా తయారు చేస్తుందండి. రివ్యూస్లో నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే అండి, అమెజాన్లో 1 star rating 6%, 2 star rating 4% ఇచ్చారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా తెలియజేసిందండి, ఒక 15 మంది దాకా ఇది ఆయిలీ స్కిన్కి పనికిరాదని రాశారు. మరో 15 మంది pimples, allergic reaction, irritation, redness, rashes ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిందని రాశారండి. కొంతమంది ప్యాకేజింగ్ సంబంధించి ప్రాబ్లమ్స్, మరికొంతమంది స్మెల్ బాగాలేదని రాశారండి. ఈ మాయిశ్చరైజర్ 50 ml 385 రూపీస్తో మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీకు కావాలంటే ట్రై చేయండి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.